Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Nandyal Sri Ramakrishna కళాశాల నందు జరుగుతున్న 9వ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ ఎన్సీసీ క్యాంపు నందు జరుగుతున్న ఫైరింగ్ కార్యక్రమాన్ని పరిశీలించిన మూడవ అదనపు జిల్లా జడ్జి అమ్మన్న రాజా. నంద్యాల శ్రీరామకృష్ణ పీజీ కళాశాల ఆవరణంలో జరుగుతున్న ఎన్సీసీ క్యారెట్స్ 10 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని జిల్లా మూడవ అదనపు జడ్జ్ అమ్మన్న రాజా సోమవారం పరిశీలించారు. ఎన్సీసీ ఫైరింగ్ కార్యక్రమం పరిశీలించి తాను కూడా స్వయంగా ఫైరింగ్ లో పాల్గొన్నారు. అనంతరం జడ్జి మాట్లాడుతూ ఎన్సీసీలో పాల్గొనడం వల్ల విద్యార్థుల్లో దేశభక్తి పెరుగుతుందని, సామాజిక అవగాహన కలుగుతుందని తెలిపారు. నంద్యాల నందు క్యాంపు నిర్వహిస్తున్న ఎన్సీసీ అధికారులకు స్థలం కేటాయించిన శ్రీరామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డిని అభినందించారు.
ఈరోజు ఎన్సిసి క్యాడెట్స్ యొక్క ఫైరింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కల్నల్ గారికి మరియు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ఆర్గనైజ్ చేస్తూ ఈ కేరళ ఈ స్థలాన్ని, కాలేజీని కేటాయించినటువంటి రామకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు. ఈ చిల్డ్రన్ ఎన్సిసి క్యాండిడేట్స్ అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉంది. ఎన్సిసి మారుపేరు ఏంటంటే discipline. Once upon a time నేను కూడా ఎన్సీసీలో ఎన్సీసీ క్యాడెట్గా చేరాను. Now I became district judge. So because of colonel గారి యొక్క ప్రోత్సాహంతో ఈరోజు మళ్ళీ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి నన్ను చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగింది. కల్నల్ గారు నన్ను రిక్వెస్ట్ చేయమన్నారు, పిల్లల్ని రిక్వెస్ట్ చేసి మోటివేట్ చేయండి పిల్లలు, because you are already C certificate holder అన్నారు కాబట్టి. నౌ ఏ ట్రెండ్లో ఏంటంటే ఈ రోజులో వికసిత్ భారత్ అని చెప్పేసి మన ప్రధానమంత్రి గారు కూడా చెప్తున్నారు. మన యొక్క స్టూడెంట్స్ యొక్క పవర్ని మన ఇండియా కొరకు ఉపయోగించాలని చెప్పేసి కోరుకుంటూ, పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసినటువంటి కల్నల్ గారికి, ఎన్సిసి ఆఫీసర్స్ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.